హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి హెల్దీ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే ప్రోటీన్ పౌడర్ అండి. ఈ ప్రోటీన్ పౌడర్ ఇంట్లో ఇలా చేసుకుంటే 1 మంత్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ పౌడర్ అయితే మా పిల్లల కోసం అయితే నేను ఎక్కువగా చేస్తానండి, వాళ్ళకే యూస్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు అన్ని రకాల నట్స్ అవి తినరు కదండి, బాదం, పిస్తా ఇవన్నీ తినరు కదా. మనం ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనం వాటిని ఫుడ్లో కానీ పాలల్లో కానీ వేసి పెట్టచ్చు. వాళ్ళకి అది మనం పెడుతున్నామని తెలియకుండానే మన ఫుడ్లో వేసి పెడితే వాళ్ళకి అందవలసిన అన్ని ప్రోటీన్స్ అయితే అందుతాయండి. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు చూపిస్తాను. బాదం, walnuts, pumpkin seeds and flax seeds, వేరుశనగ అండ్ నువ్వులు, జీడిపప్పు. చూస్తున్నారు కదండి, ఇవైతే వేస్తాను నేను. ఫస్ట్గా అయితే ఒక పాన్ పెట్టుకుని మనం ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ప్లెయిన్ పాన్ మాత్రమే పెట్టుకుని ఆ పాన్ హీట్ ఎక్కిన తర్వాత బాదం వేపుకోవాలి. ఫస్ట్గా లైట్గా వేపుకుంటే సరిపోతుందండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి బ్లాక్ వచ్చేదాకా. నెక్స్ట్ అయితే పంప్కిన్ సీడ్స్ కూడా వేసుకుని అవి కూడా ఇలా వేపుకోవాలి. అవి కూడా ఇలా లైట్గా బ్లాక్ వచ్చినాయి కదా, అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ జీడిపప్పు, వాల్నట్స్ రెండు కలిపి అయితే వేస్తున్నాను. ఈ వాల్నట్స్ అయితే ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి, అంటే లోపల వేగవు కదా అందుకనేసి. ఈ వాల్నట్స్ అయితే పిల్లలకి ఎంత మంచిదో ఇంకా చెప్పనవసరం లేదు. వాళ్ళైతే తినమంటే డైరెక్ట్గా మనం నానబెట్టేస్తే తినరు కదండి, ఇలా పౌడర్ చేసేస్తే చాలా బాగా వాళ్ళకి వెళ్తుంది కదా, వెళ్ళాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ వెళ్తాయి, ప్రోటీన్స్, కాల్షియం అన్నీ అందుతాయి అనేసి ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మన పిల్లలకి మనం డైరెక్ట్గా అన్ని నట్స్ ఇస్తాము. అవి కూడా కొంచెం లైట్గా వేగిన తర్వాత తీసుకుని నెక్స్ట్ వేరుశెనగ గుళ్ళు కూడా వేపుకోవాలండి. ఇవి కూడా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకుని నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ వేసుకుంటున్నాను. ఇవి త్వరగానే వేగిపోతాయండి. వీటితో పాటు నేను నువ్వులు కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో నువ్వులు చాలా ఫాస్ట్గా వేగుతాయి కదా, అందుకు రెండు కలిపి అయితే వేపేసుకుంటున్నాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా త్వరగానే వేగిపోతాయండి. మీకు కనిపిస్తున్నాయి కదా, ఇలా చిటపట్లాడుతున్నాయి కదా, అలాంటప్పుడు ఈ నువ్వులు కూడా వేసేసుకుని లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనం తీసుకున్న నట్స్ అన్నీ వేపేసుకున్నట్టే. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ చేసుకోవడమేనండి. ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసేసుకున్నాను, అన్నీ కలిపి అయితే వేసేసుకున్నాను. మరి చల్లారనివ్వకూడదండి, కొంచెం హీట్గా ఉన్నప్పుడే పౌడర్ చేసుకోవాలి. అలా హీట్గా ఉన్నప్పుడు పౌడర్ చేసుకుంటే పౌడర్ అనేది మెత్తగా బాగా వస్తుంది. అదే చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుంటే ఆయిల్లా వచ్చేస్తుందండి. అయితే పౌడర్ చేసుకున్నానండి. ఇంకా మెత్తగా కావాలని మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాను. మనం చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి నువ్వుల్లోను వేరుశనగల్లోను ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్లా వచ్చేస్తుంది. కాబట్టి మీరు కొంచెం వేడిగా ఉన్నప్పుడే పౌడర్ అంటే చేసుకుంటే బాగా వస్తుంది పౌడర్ అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ మెత్తగా బాగా వచ్చింది. ఇలా ఒక ప్లేట్లో వేసుకుని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకుని క్లోజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బయట ఉంచుకున్నా పర్వాలేదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ఈ ప్రోటీన్ పౌడర్ని అయితే రోజు పాలల్లో ఒక స్పూన్ వేసి కలిపివ్వచ్చండి. కొంతమంది అయితే ఇష్టపడరు, ఎందుకంటే ఆయిల్లా పైకి తేలుతుంది కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే రైస్లో, అంటే చిన్నపిల్లల కోసం చెప్తున్నాను, రైస్లో మనం రైస్ పెట్టేటప్పుడు ఒక స్పూన్ రైస్లో వేసేసి కలిపేసి మనం ఫుడ్ అయితే పెట్టేయచ్చు. పిల్లల కోసం అనే కాదండి, పెద్దవాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. మనం ఏమన్నా ఫ్రైస్ చేసుకుంటాం కదా, బీరకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఇలా ఫ్రైలు చేసుకున్నప్పుడు ఆ ఫ్రైస్లో లాస్ట్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 1 స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకుంటే మనకు కూడా చాలా మంచిదండి. ఇలా ట్రై చేసి మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా.